ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే బతిమలాడుకుంటున్నాడంట, ఎవరైతే పార్టీ నుంచి బయటకు వెళ్తున్న ఎంపీలను ఉద్దేశిస్తూ తర్వాత ఎమ్మెల్సీలను ఉద్దేశిస్తూ బతిమలాడుకుంటా ఉన్నాడు, వెళ్ళొద్దు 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 అని చెప్పి అని మాట్లాడినందుకు నాకు ఒకటి అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు బతిమలాడుతున్నాడో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేశాడో, చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవ్వరూ చెప్పక్కర్లే. ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిది, ఆయన ఎట్లాంటి వాడు అని రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసు. ఆయన ముఖ్యమంత్రి అయింది ఎలాగా, మళ్ళీ తిరిగి 3 సార్లు ఆయన ముఖ్యమంత్రి 99, 2014, 2024 ఎలా అయ్యారో రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు, యావత్ దేశాన్ని మొత్తానికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా అయ్యారో దేశం మొత్తానికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు 2014 24లో ఓడిపోయిన దానికి కారణం దేశం మొత్తానికి తెలుసు. ఆయన బిహేవియర్ ఎలా ఉంటుందో తెలుసు. ఆయన ఎవరి మీద ఆధారపడే వ్యక్తి కాదని అందరికీ తెలుసు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని బతిమలాడాడు, వీళ్ళని బతిమలాడాడు, అటు పోయాడు ఇటు పోయాడు అంటే ఎవరైనా ఏమంటారు? వాస్తవం జరిగి చెప్పమంటారు. పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారే తేల్చి చెప్పారు. వెళ్ళిపోతామని వార్తలు వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మాట్లాడారు. పార్టీకి సంబంధించిన ఇద్దరు దూతల్ని వాళ్ళతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యే విషయంలోనే ఇట్లా మాట్లాడేయడానికి అయితే ప్రయత్నం చేశారంట. చేస్తే వాళ్ళు వెళ్ళిపోతామంటే ఇంక వదిలేయండి, ఏమనొద్దు, ఒకటి చెప్పండి, ఉంటే బాగుంటుంది, పార్టీలో మంచి సముచిత స్థానం కల్పించాము, అయినా రాజ్యసభలో వదిలేసి అటుపోయి వాళ్ళు ఏదో ఇచ్చే చిన్న పదవులు తీసుకుంటే ఉపయోగం ఏమొస్తుంది? అంతేగాని ఇప్పుడు రాజ్యసభ అంటే మంచి పదవే కదా, ఇటు పక్క వచ్చేసి వాళ్ళు ఏ ఎమ్మెల్సీయో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తే ఉపయోగం ఏమన్నా ఉంటుందో? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్పితే ఇంకోటి ఇంకోటి కాదు అని చెప్పి వీళ్ళ చేత చెప్పించి ఉండండి, ఉంటే మాత్రం బాగుంటుంది ఐదు అని చెప్పించారట. ఇంత మించి ఏమీ జరగలేదంట. మోపిదేవి వెంకటరమణ గారితోటో లేకపోతే బీదా మస్తానరావు గారితోటో వీళ్ళతోటి వీళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. ఇంకా ఈ బోస్ గారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని మామూలుగా కలిసి ఏదో మాట్లాడారంట, ఏదో జరిగింది, ఏదో ప్రెస్ మీట్ ఏదో పెట్టారు కదా. ఒకటైతే వాస్తవం, చెప్పేదానికి చేసేదానికి చాలా తేడా ఉంటుంది. రాధాకృష్ణ రాసిన వార్తలు ఏది నిజం తెలుసా? వైఎస్ షర్మిల గారు పార్టీ పెట్టబోతున్నారు అనేది ఆ వార్త నిజం. ఎందుకంటే షర్మిల గారు లీకులు ఇచ్చారు కాబట్టి ప్రతిదీ. ఇంకా అంతకు మించి రాధాకృష్ణ రాసిన ఏ వార్త నిజం లేదు. ముందు ఆయన జర్నలిజం పూర్తి స్థాయిలో నేర్చుకోమని, చక్కగా నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ చెప్పుకోవచ్చు. Because ఎందుకంటే జర్నలిజం వాల్యూస్ అనేవి ఇప్పుడు చచ్చిపోయినాయి. ఈ రోజుల్లో చేతిలో ఫోన్ ఉన్నాడో లేకపోతే కొద్దిగా రాజకీయ పరంగా అవగాహన ఉన్నాడో ప్రతి ఒక్కడు జర్నలిస్ట్లా మారిపోయాడు. అర్థమైందా? మీ జర్నలిస్ట్ మాటలు మీ అన్నీ నమ్మేవి కూడా చచ్చిపోయినాయి ఆ రోజులన్నీ.